ఒక ఆవిడ తన భర్తతో ఈ విధంగా అంటుంది.
ఏమండి, లెగవండి, బాబు పాలకు ఏడుస్తున్నాడు, బాబుకు పాలు ఇవ్వాలి, కొంచెం షాప్కి వెళ్ళి పాలు తీసుకురండి.
అబ్బా ఆగవే, కొంచెం మగతగా ఉంది, పండుకొని కొంచెం ఉన్నాక లెగుస్తాను.
అలా కాదండి, బాబుని స్కూల్కి పంపించాలి, టైం అయిపోతుంది, కొంచెం లెగవండి ప్లీజ్.
ఏంటి స్కూల్కి తీసుకెళ్ళాలి కదా, మా మర్చిపోయి లెగుస్తాను లాగు లెగుస్తాను ఆగు అంటూ ఓ గంట గడిపేశాడు. టైం దగ్గర పడిపోయింది స్కూల్కి వెళ్ళే టైం పిల్లోడికి. సరే ఆగు, తొందరగా వెళ్ళి తీసుకొస్తానని చెప్పేసి బైక్ తీసుకుని హడావిడిగా అతి స్పీడ్గా వేగంగా పాలకెళ్ళాడు. దేనికోసం? స్కూల్కి టైం అయిపోతుందని తొందర. ఆ తొందరలో పాలకు వెళ్తూ ఉన్నాడు. అంతలోకి అతనికి ఎదురుగా ఓ లారీ వచ్చింది. ఆ హడావిడిలో ఉన్న అతను ఏది కూడా చూసుకోకుండా వెళ్తూనే ఉన్నాడు. ఆ లారీ అతన్ని ఢీకొని తన ప్రాణాలనే కోల్పోయాడు. అందుకే ఆలస్యం అమృతం విషం అనేది.